హాయ్ ఫ్రెండ్స్, ఉప్పెన సినిమా చూసే ఉంటారు కదా, ఆ ఉప్పెన సినిమా చూసిన ప్లేస్లో నేను ఉన్నాను. ఇప్పుడు షూటింగ్ అంతా ఇక్కడే జరిగిందండి. ఇదంతా కూడా ఉప్పెన సినిమా చూసిన షూటింగ్ ఇది. ఉప్పెన సినిమా బాగా సక్సెస్ అవడానికి కారణం ఈ సముద్రం అనమాట. అంచేత ఏంటంటే సరదాగా ఇవన్నీ తిరగడం కోసం ఫ్యామిలీ మెంబర్స్ తోటి వచ్చాం. సో ఇటువంటి రిలాక్సేషన్ స్పాట్స్ ఎక్కడుంటే అక్కడ బాగుంటుంది అనమాట. ప్రశాంతంగా ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది. మీకు ఇంకా పూర్తిగా క్లియర్గా ఆ సముద్రాన్ని అది చూసుకోండి ఒకసారి, సముద్రాన్ని ఒకసారి చూసుకోండి. మాట్లాడుతూ మీకు హ్యాపీనెస్ ఉంటుంది ఆటోమేటిక్గా తెలియకుండా మంచి. సో మనం సో చూడండి, చక్కటి మంచి ప్లేస్ అండి ఇది. హ్యాపీగా ఎనర్జెటిక్గా ఉంది. ఇక్కడ అందరూ కూడా చాలామంది వచ్చి ఫోటోలు తీయించుకుంటున్నారు, ప్లస్ ఎంజాయ్ చేస్తున్నారు. కాకినాడ ఉప్పాడ సంబంధించిన రోడ్డు అండి ఇది. ఆల్మోస్ట్ వాళ్ళు సముద్రం దగ్గరికి రావడంతో ఏంటంటే రోడ్డు మీద రాళ్ళు వేశారు. అంటే సముద్రం అంతా కూడా రోడ్డు మీదకి వచ్చేస్తుంది అనమాట. అందుచేత ఏంటంటే ఒకప్పుడు ఉప్పాడ కూడా కొట్టుకుపోయింది, మధ్యలో బ్రేక్ అయిపోయి కొట్టుకుపోయింది. అందుచేత అక్కడ చాలా ప్రమాదాలు జరుగుతున్నాయని చెప్పేసి ఇక్కడ ఇలా రాళ్ళు వేసుకుంటూ వచ్చారనమాట. ఉప్పెన సినిమా చూస్తున్న స్పాట్లో మేము ఉండడానికి కారణం ఏంటంటే సినిమాలు అంటే మీ అందరికీ ఇష్టం కాబట్టి సినిమా అనేటప్పటికి ఆటోమేటిక్గా తెలియకుండానే ఎంతో కొంత ఒక రికగ్నిషన్ వచ్చేస్తుందండి. అది this is the important fact అనమాట. మనం రిలాక్స్డ్గా మీరు ఎంజాయ్ చేయడం కోసం మీకు చూపిస్తున్నాను. అది మంచి కెరటాలు చూడండి, ఎంత బాగా వస్తున్నాయి కెరటాలు. కెరటాలు చూడండి, సో వైల్డ్ వైల్డ్గా ఉంది. సో మంచి మంచి కెరటాలతోటి మంచి మంచి ఇదితోటి ఆటోమేటిక్గా మీకు హ్యాపీనెస్కి బ్రీజ్కి కెరటంలో గొప్ప అర్థం ఉంది. పైకి లేవడం అంటే సక్సెస్, కింద పడడం అంటే ఓటమి. కింద పడ్డ తిరిగి లేస్తుంది, అది సక్సెస్ గొప్ప విషయం. కింద పడ్డ తిరిగి లేస్తుంది. అందుకే వివేకానందుడు ఏమంటాడో తెలుసా, కెరటం అంటే నాకు చాలా ఇష్టం, ఎందుకంటే పైకి లేస్తుంది, కింద పడుతుంది, కింద పడ్డ తిరిగి లేవగలుగుతుంది. అంటే అర్థం ఏంటి ఇక్కడ అర్థం, మనము పైకి లేస్తాం సక్సెస్ అండి, కింద పడ్డాం డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం. అలా డిప్రెషన్లోకి వెళ్ళకుండా కింద పడ్డా తిరిగి లేవగలిగే ప్రయత్నం చేయడమే బౌన్స్ బ్యాక్ అంటే. దీన్నే రెసిలియన్స్ అంటారు. రెసిలియన్స్ స్కిల్స్ అనేవి ఏవైతే ఉన్నాయో అది పెంపొందించుకోవాలి. ప్రతి ఒక్కరి జీవితంలోనూ సమస్యలు ఉంటాయి. ఆ జీవితంలో సమస్యలు పట్టుకుని ఏడుతూ కూర్చోవడం బదులు పడ్డం ఎంత కామనో తిరిగి లేవడం కూడా అంతే కారణం. మళ్ళీ లేచిన వాళ్ళందరూ తిరిగి పడ్డం కూడా అంతే కారణం. కాబట్టి ఉప్పాడ నుంచి మీకు అందిస్తున్న ఈ సముద్రం యొక్క తీరి.